అందరికి నమస్కారం. నా పేరు nune suresh, ప్రజా గొంతుక, కాంగ్రెస్ పార్టీ. దేశంలో ఒకటే మారుమోగుతున్నటువంటి పేరు ఆపరేషన్ కాగార్. ఆపరేషన్ కాగార్ అనేటటువంటి ఉద్దేశం పేరుతోని కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి నరాంతక కుట్రలు చేస్తూ ఉన్నది. ప్రజల్ని అన్యాయంగా అక్రమంగా చంపేస్తూ ఉన్నారు. ఆదివాసులను, అమాయక ప్రజలను, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రజలను చంపేస్తూ ఉన్నారు. దీనికి ఒకటే 2024 జనవరి నుంచి ఆపరేషన్ కాగారు పేరుతో ఎంతోమంది ఈ దేశంలో 540 మంది పైన అమాయకమైనటువంటి ఆదివాసులు, మావోయిస్టులు పైన మరి బూటకపు ఎన్కౌంటర్లు చేసి చంపేస్తూ ఉన్నారు. కాబట్టి వీటి యొక్క ముఖ్య ఉద్దేశం మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క పౌర సమాజం, ప్రజలు, ప్రజాస్వామిక వాదులు అందరూ కూడా భారతదేశం అంటేనే ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య దేశం అంటేనే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఏదైనా ఉందంటే మరి భారతదేశం. కాబట్టి ఈ యొక్క భారతదేశంలో ముఖ్యంగా అమాయకమైనటువంటి ప్రజలను మరి చంపుతా ఉన్నారు. దానికి ఉద్దేశం నరేంద్ర మోడీ, అమిత్ షాలు చేస్తున్నటువంటి కుట్రలు మనం బాగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అవి ఏంటివంటే, ఎక్కడైతే తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్నటువంటి అడవులు ఏవైతే ఉన్నాయో, వేలాది ఎకరాలలో విస్తరించినటువంటి ఆ కర్రెగుట్టలు, అడవులలో ఉన్నటువంటి అటవీ సంపద కావచ్చు, నిక్షేపాలు, ఖనిజ నిక్షేపాలు, యురేనియం ఇలాంటి వాటిపైన ఈ యొక్క కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ మరి అమిత్ షాలకు సంబంధించి వాళ్ళ కన్ను పడ్డది. అందులో భాగంగానే ఆ యొక్క అడవులను నమ్ముకొని జీవనాధారంతో నీళ్ళు, అడవిని నమ్ముకొని జీవిస్తున్నటువంటి ఆదివాసీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అడవిని నమ్ముకొని జీవిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి బిడ్డలను మరి అడవుల నుంచి దూరం చేసేందుకు మరి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి అందులో ఉన్నటువంటి ఖనిజ సంపదలను, అటవిక సంపదలను అన్నిటిని కూడా యురేనియం నిక్షేపాలు కావచ్చు, అనేకమైనటువంటి దేశ సంపదలను, దేశ ప్రజల యొక్క సంపదను ఈ యొక్క మన పాలకులు మరి విదేశాలకు సంబంధించినటువంటి, మరి అమెరికా సంబంధించినటువంటి ట్రంప్ లాంటి వాళ్ళు కట్టుబెడతా ఉన్నారు. అంబానీ, అదానీ మరి లాంటి మరి జిందాల్ లాంటి కంపెనీలకు మరి కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఒక దేశ సంపద, దేశ ప్రజలకే ఉండాలి. ఇంకోటి, అక్కడ నిక్షేపాలను అన్యాయంగా మరి చెట్లను 1,23,000 చెట్లను నరికివేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా 2000 ఎకరాలను కూడా మరి పర్యావరణ శాఖకు అనుమతి తీసుకుంటున్నట్టు మరి గవర్నమెంట్ కూడా తీసుకుంది. అది జరిగినటువంటి రోజు ఏదైతే ఉన్నదో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ మావోయిస్టు పార్టీ కేంద్ర కార్యదర్శి అయినటువంటి నంబాల నంబాల కేశవరావు ఆయనతో పాటు 28 మందిని చంపేయడం జరిగింది. ఆ చంపేసినటువంటి నెక్స్ట్ రోజే 2000 పైన ఎకరాలను మరి బడా పెట్టుబడిదారి కంపెనీలకు ఊడిగం చేశారు, వాళ్ళకు దారదత్తం చేశారు, వాళ్ళకు రాసిచ్చారు. మరి 1,23,000 చెట్లను నరికివేయాలని చెప్పేసి మరి పర్యావరణ అనుమతి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కేంద్రంలో పాలకులు వీలే కాబట్టి వీళ్ళు అనుకున్నదే, వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. కాబట్టి మనం ఒకటే అడుగుతున్నాం, ఈ దేశంలో ఉన్నట్టు పౌరులు, మా మానవీయ విలువలు కనుగొన్నటువంటి మానవ హక్కుల వేదిక అందరూ కూడా, సభ్య సమాజం కూడా ప్రజాస్వామిక వాదులు, ఈ దేశ సంపద అందరూ కూడా దేశ ప్రజలకు ఉపయోగపడాలి. అక్కడ కాలుష్యము నివారణ జరుగుతూ ఉంది, చెట్లు నరకడం వల్ల వర్షాలు కానీ ప్రకృతి కానీ విఘాతం కలుగుతూ ఉంది. కాబట్టి అక్కడ ఆదివాసులు కొట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడ అడవి జోలికి రావాలంటే అటవీ హక్కుల చట్టం అనేది ఒకటి ఉంటుంది. అటవీ హక్కుల చట్టానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధంగా మరి వాళ్ళను ఆదివాసులను ఎల్లగొట్టాలని చెప్పేసి ఆదివాసులకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులు, నక్సలిస్టులకు వాళ్ళని ఏరిపారేయాలని చెప్పేసి 2026 మార్చికి డెడ్ లైన్ పెట్టడం జరిగింది. అంటే ఒక ప్రజాస్వామ్యం మీద ప్రమాణ స్వీకారం చేసి మేము రాజ్యాంగాన్ని కాపాడతామన్నటువంటి ఈ యొక్క పాలకులు ఒక్కటే చేస్తూ ఉన్నారు, మేము నక్సలైట్లను 2026 మార్చి వరకు అంతం చేస్తామని డైరెక్ట్గా మేము వాళ్ళు ఒక సంకేతం ఇస్తూ ఉన్నారు. అంటే అన్యాయంగా చంపడం ఇది రాజ్యాంగం విరుద్ధం కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా చెప్పేస్తూ ఉన్నారు, మేము చంపేస్తాం, వాళ్ళు అంతం చేస్తామని. ఒక మనిషిని పానం తీయడం ఇది రాజ్యాంగ విరుద్ధం. వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే నక్సలైట్లు కానీ వాళ్ళు గన్నులు పట్టుకోవడం రాజ్యాంగ విరుద్ధమైనప్పటికీ కూడా వాళ్ళు ఈ దేశానికి ఏం ఉద్ధరించారు, వాళ్ళ వల్ల ఉపయోగం ఏందని కొంతమంది సోకాళ్ళు కొంతమంది అంటూ ఉన్నారు. వాళ్ళు ఏం చేసిరు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత తాడిత ప్రజల హక్కుల కోసం, అన్యాయమైనటువంటి పేద వర్గాల ప్రజల హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి ఒక ప్రజా గొంతుకలుగా వాళ్ళ తరపున కొట్లాడుతూ ఉన్నారు. మావోయిస్టులు, నక్సలైట్లు వీళ్ళు తమ పిల్లలని జీతాలు ఒక్క రూపాయి జీతం తీసుకోకుండా తమ పిల్లల్ని, తన కుటుంబాన్ని వీళ్ళు అనేకమైనటువంటి సమాజంలో ఉన్నటువంటి దోపిడీ పీడన వ్యవస్థలకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారి బడా కార్పొరేటీకర్లకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఈ దేశ సంపద దక్కాలి, ప్రజల హక్కులను ఉండాలని చెప్పేసి కోరడం జరిగింది, పోరాటాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికీ వాళ్ళు లొంగిపోవాలని అంటా ఉన్నారు. వాళ్ళు లొంగిపోవాలి, మీరు మీ మొత్తం నక్సలైట్లు తీవ్రవాదం అని చెప్తా ఉన్నారు. రియల్గా మీరు వాళ్ళ నక్సలైట్లను 2026 మార్చి వరకు మీరు టైం డెడ్ లైన్ పెట్టుకురు కదా. ఈ దేశంలో నిరుద్యోగం లేకుండా ఒక టైం పెట్టుకోండి. ఈ దేశంలోని దరిద్ర రేఖకు దిగువ ఉన్నటువంటి వాళ్ళను ఒక టార్గెట్ పెట్టుకోండి. అందరికీ విద్య, ఉపాధి అవకాశాలు మరి ఉచితంగా మేము అమలు చేస్తాం పలానా డేట్ వరకు అని మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక టార్గెట్ పెట్టుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి నక్సలైట్లను మీరు ఆ విధంగా డెడ్ లైన్ పెట్టుకోవడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఈ ప్రజాస్వామ్యంకు విరుద్ధమైనటువంటి వైఖరి. ఈ నక్సలైట్లు ఈరోజు చాలామంది కొంతమంది అంటా ఉన్నారు, ఏం చేసిరండి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక మహోత్తరమైనటువంటి పోరాటం జరిగింది. ఆ పోరాటమే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. ఆ సాయుధ పోరాటంలో గన్నులు పట్టుకొని మరి బడా ఈ దేశంలో నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి మరి వాళ్ళని తరిమి కొట్టినటువంటి చరిత్ర, 10 లక్షల ఎకరాల భూమిని ఈ పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర ఉన్నది. మరియు అదేవిధంగా 3000 గ్రామాలను విముక్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర అది నక్సల్స్ ఉద్యమం కాదా, కమ్యూనిస్టుల ఉద్యమం కాదా? ఇవన్నీ కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌర సమాజం కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అదేవిధంగా ఈరోజు అనేకమైనటువంటి హక్కులు వాళ్ళ వల్ల స్వేచ్ఛవాయులు ఈరోజు చదువుతున్నాం. ఈరోజు పెన్ను జేబులకు వచ్చిందంటే ఊళ్ళో గన్ను వెళ్ళింది, బాంబు పేలడం వల్లనే, వాళ్ళు ఉండడం వల్లనే చేయడం జరిగింది. కాకపోతే ఇప్పటికీ వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోను ఏదో ఏందో ఈ ప్రజలకు మేలు జరగాలి, మేము ఒక శాంతి చర్చల ద్వారా అయినా మాకు న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళు శాంతి చర్చలకు మరి 2-3 సార్లు వాళ్ళు లేఖలు రాస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వానికి. కానీ కేంద్ర ప్రభుత్వం స్పందించడం లేదు. కేంద్ర ప్రభుత్వం కనీసము స్పందించడం లేదు, కనీసం మానవీయ విలువలతోని చూడడం లేదు. కాబట్టి తక్షణమే మేము చెప్తా ఉన్నాం, వాళ్ళు మనుషులు, ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి, ఈ దేశంలో గాలి పీల్చుకున్నటువంటి, ఈ దేశ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళు ఉగ్రవాదులు కాదు, విదేశస్తులు కాదు. కాబట్టి మానవీయ విలువల కోసం పనిచేయాలి. వాళ్ళు నిజంగా మీరు లొంగిపో అంటారు, వాళ్ళు లొంగిపోయేటోళ్ళు అయితే ఆ యొక్క విప్లవోద్యమంలోకి ఎందుకు పోతారు వాళ్ళు? రియల్గా వాళ్ళ మీద 50 లక్షలు, కోటి రూపాయలు రివార్డు ఉన్నప్పుడు కూడా ఆ రివార్డు తీసుకొని, ఆ కోటి రూపాయలు 50 రూపాయలు, 50 లక్షలు తీసుకొని వాళ్ళు లొంగిపోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకోవాలి. వాళ్ళను శాంతి చర్చలకు పిలవాలి. శాంతి చర్చ